హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
నేను చెప్పింది గిన్నెలు ఫస్ట్.
చా నా కవడదు
చెప్పండి చెప్పండి చెప్పండి. అయ్యో
వాడిని పొట్టినామంట ముందుకు రా.
బా.
అసలు నన్ను పుట్టిన ఎవరన్నా గుర్తించారా ఇంత పెద్దోని?
చా కాలు పోయి నువ్వే అది పంచాయతీకి వచ్చావు, మెత్త చెబుతా కాలు తెచ్చా.
ఉండరా, వీడు బాగా చేస్తాడులే కానీ
కాదు మాదిరి డ్యాన్స్ చేస్తాం.
అన్నదానం చేసేటప్పుడేమో మంచి తెల్ల గుడ్డలు వేసుకుని వస్తారు.
అవు
ఇంకా రంగు పూసుకుంటే టైంకి పోయి కొంపకు పోయి మంచి చినిగిపోయి బట్టలు అట్లా వేసుకుని రాకూడదు.
అవు
నువ్వు యా గుడలతో ఉన్నావు ఆ గుడలతో పూపించుకోవాలా. నిద్రపోయేటప్పుడు గుద్ద మీద ఊదగడ్డలు పెట్టేది, ప్యాంట్లు ఇగ్గేది, మాల మీద నీళ్లు చల్లేది, ముక్కులలో పరగపుల్ల పెట్టేది, సీమెడు పూసేది, ఇవన్నీ చేయకూడదు.
పప్పులు.
డీజే లేదు, తప్పట్లు లేవు, తాళాలు లేవు, ఏం లేవు అంటే నీ గుద్ద బాగా తెంగుతారు వాళ్ళు.
డీజేకి అవన్నీ ఉంటే వచ్చా.
ఫస్ట్ ఏంటంటే నిన్ను వదలరు, సెకండ్ ఏంటంటే కుత్త పగల కొడతారు, ఎముకలన్నీ ఇరిగిపోతాయి. మూడోది ఏంటంటే నేను నీకు చెప్పలేను, ఏమైనా జరగచ్చు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చందా ఎవరన్నా ఇచ్చి బొమ్మగాడి తెచ్చి ఇచ్చేది నేర్చుకోవాలా. సో దావలేక వచ్చారు 100 రూపాయలు తెగి 100 రూపాయలు ఇచ్చేది ఉండకూడదు.
ఫస్ట్
ఓకే, ముందుగా మన చిన్నచౌక్ కమిటీ మెంబర్స్ అందరికీ నమస్కారాలు చేసుకుంటున్నా.
నమస్తే.
ఈసారి ఏమంటా ఊరిపించావు?
ఆయన కమిటీకి వచ్చి మీటింగ్ వచ్చినప్పుడు
కొంచెం బాగండి, ఆ మంచి మాట్లాడు ఆగండి.
ఇవ్వద్దనింది.
నువ్వు అనేది బా
సరే సరేలే సరేలే ఓకే, నేను చెప్తా ఆపండి. కానీ ఈరోజు మనం ఈ మీటింగ్ పెట్టుకున్న కారణం ఏంటంటే నాకు మనకు ఇదే చెప్తానా, అదే చెప్తానా,
ఏందో చెప్పు. చెప్పులేదబ్బా, సీరియస్ కావబ్బా, దెంగుతా నేలకేసి.
మన
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే ఇన్రా, ఇను ఇను
ఏం మడ్డ పిల్ల మొగులు కొట్టాడుకున్నట్టు కొట్టాడుకుంటున్నారమ్మా. చెప్పండి ఈడ లౌడ విషయం
చా
ఏ మీటింగ్ నేను
ఏందో.
నేనే పెద్ద పోయి సారీ.
పెట్టి నేను గుద్దా మూసుకో.
ఏ నువ్వు పెద్ద ఏందిరా పెద్ద, నేను పెద్ద.
చా ఎవరికి కర్రడా నువ్వు పెద్ద. ఉండు ఉండు మాట్లాడు మాట్లాడు బా.
సరసాలు చాలు శ్రీవారు వేల కాదు.
ఏమి వాడేమో పాట పాడతాడు, మీరేమో కుక్కలు కొట్టినట్టు కొట్టుకుంటున్నారు.
ఏమి
ఎందుకు పెట్టింది మీటింగ్?
మరి అందరికన్నా పెద్ద ఎవరు?
ఏ మీటింగ్ పెట్టినా మూసుకొని చెప్పేది వినండి ఫస్ట్.
పెద్ద అంటే పుల్లయ్య, రేపు మానవ
పుల్లారే లోడాలేదు ఉండు,
ఏ
పాడెక్కుతాడు.
రొచ్చేపు ఉండు.
ఆపండ్రా, పిలిపించినారు కదా, ఏందో వాదించండి చూద్దాం.
కమిటీ మెంబర్గా చెప్తారా ఈయన ఫస్ట్.
వచ్చాడయ్యా పెద్ద.
చా కాలు పోయి నువ్వే అది పంచాయతీకి వచ్చావు, మెత్త చెబుతా కాలు తెచ్చా. నువ్వు ఒక మాట మాట్లాడినందుకు కాలు మీద కాలు.
కాలు గొద్దలో ఒక గొల్ల లేచింది.
మనమేమి డిబేట్ పెట్టుకోవడం లేరా ఈడ. మేము చెప్పింది గిన్నెలు ఫస్ట్.
చా నా కవడదు ఏది మీరు దెంగుతా ఎంతసేపు ఏందో చెప్పు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
సల్లే ఉండునా.
తీసుకొని మేము దెంగుతా మెడకేసి, తీసుకొని మేము దెంగుతా మెడకేసి.
ఫస్ట్ తింటావా లేకపోతే దింగేస్తారా?
చెప్పండి బా.
మళ్ళీ ఇప్పుడు ఏ దానికి పిలిచారు?
ఏ ఏం లేదు బాబు, ఈ మనం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే కమిటీ మీటింగు. ఈ కమిటీ నుంచి ఒకరిని ఎన్నుకున్నాం.
ఎవరిని
వాడు ఒక ముండ నా కొడుకైనా కొడుకు ఎన్నుకున్నాం. కానీ వాడు ఒక మాట మాడతాడు, రెండు మాటల్లో వినండి. రే రొట్టెగా మాట్లాడు.
నువ్వు? నేనే ఏ నువ్వు మొన్న ఎందుకు నేను బాధపడతా అని నన్ను ఇంత
నువ్వు నిజంగానే ముండలే కానీ చెప్పు.
రెండు మాటలు రొట్టెగాని మాటలు మాట్లాడు, లేని మాట్లాడు. కమిటీ సభ్యులకు కొంచెం మర్యాద ఇచ్చి నమస్కారం చెప్పు, నమస్కారం
మర్యాద ఇది అందరికన్నా పెద్దోని నేను.
అబ్బా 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 ఆహా అట్టా.
అని చెప్పి కూర్చో.
సెల్లు సెల్లు ఆడి దూరం పోయి వీడియో అని చెప్పి ధర్మం జరగని చోట ఆ పాట పెట్టుకుంటా, స్టేటస్ పెట్టుకుంటా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
చెప్పింది చేయరా అంటే దా పాటలు గీటలు అంట చెప్పి కూర్చో.
ఏం లేబ్బా, బొమ్మగాడికి రావాల చందా పట్టిన.
దాన్ని నమస్కారం చెప్పి కమిటీ నెంబరు నమస్కారం కూర్చొని చెప్పురా.
నమస్కారం.
నమస్కారం బా.
వాళ్ళెట్ట చేశారు ఏ నమస్కారం చెల్లు ఏం చెల్లు అని.
అబ్బా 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 ఆహా అట్టా.
వాడు మళ్ళా పెద్ద అంటావాడు.
నేర్పియాలా నేర్పియాలా నేర్పియాలా.
డే దెంగితే బేచి కింద కప్పెటి.
సరేలే కప్పెడుతులే, ఇంకా కూర్చో, కూర్చొని చెప్పు.
అందరికి నమస్కారం.
ఎట్లా జరుపుకోవాలా, ఎట్లా జరుపుకోవాలా ఏందో ఈసారి మనము ఈ వినాయక చవితి ఎట్లా జరుపుకోవాలో చెప్తాడు.
నమస్కారం.
నువ్వే మాట్లాడు, నేనెందుకు?
ఏ నువ్వు చెప్పేది ఏంట్రా అని తీసి తెంగుతాను కమిటీలోంచి. ఉండు, వినాయక చవితి ఎట్లా జరుపుకోవాలో, ఏం చేయకూడదు, ఏం చేయాలో చెప్తాడు.
అందరికీ నమస్కారం.
నా మడ్డ ఇక నా మడ్డ
గుత్తంగా నేను చెప్పింది ఇన్ను
బీపీ తెప్పించుకు నాకు, బీపీ తెప్పించుకు నాకు.
రెండుసేపు సైలెంట్గా ఉండు. వాడు ఎట్లా చేయాలో చెప్తారా, దాని ప్రకారం మీరు మలుచుకోండి, ఓకేనా?
నమస్కారం.
ఓకే చెప్పండి, మీరు చెప్పండి చెప్పండి.
చెప్పిస్తా. నమస్కారము.
చెప్పు.
చెప్పు చెప్పురా.
అందరూ ఆనవేండి, పెట్టండి.
ఏం ఆనవేయాలి, ఏం ఆనవేంది కానీ ఏ అందరికన్నా పెద్ద ఏమైనా మీరు గుద్దల కొవ్వు.
ఏ వెయ్యి కమిటీ నెంబర్ చెప్పి వెయ్యాలా?
అవ్వ అప్పచ్చి ఆడుకోవాలా ఇప్పుడు?
మేము అందరం 1000 రూపాయలు ఇచ్చాం చందా.
అందరం 1000 రూపాయలు ఎత్తాం,
మేము 1000 రూపాయలు మించి సరుకు ఏం దెంగబోం. బొమ్మకాడికి వచ్చి
1000 రూపాయలు
అంతకన్నా జంగబోం
సరుకు దెంకపోం
మేమేం పాశము గిన్నెలకు అవన్నీ దెంగబోం. శనిబేల పాశం ఈ బాణ నాకం
నాగం
నాకం
నాకం
పక్కింటి వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకు చెప్పురా.
నాకరు
పక్కింటి వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకు క్యారీలు పెట్టాం.
పక్కింటోళ్ళకు వాళ్ళకి వీళ్ళకు క్యారీలు పెట్టాం.
వా వద్దు.
మనం పెట్టింది ఎప్పుడు తెచ్చుకునిందే కదా.
వద్దు కాదు చెప్పు.
పెట్టితే మీరు పచ్చుంటారు. చేతులు తీసేయండి, మీకు ఇటు చెప్తే కాదులే. ఇది బా, లేకపోతే పక్కన నేను చెప్పేది నా యాతలో మీటింగు
ఏ నా మధ్యలో మీటింగ్ ఏంది మీది?
ఏ ఏ కమిటీ
ఆతలో మీటింగ్.
నా యాత మళ్ళీ మీరు
వస్తువులు
ఏ కమ్ కమ్ ఏ ఏ ఏం కమ్
కమిటీ కుర్చీలు, కమిటీ కుర్చీలు
నిన్ను ఇప్పుడు చేసా, ఇప్పుడు కమిటీ చేస్తే అన్ని పళ్ళు తింగుతున్నాము.
నేను
కమిటీ వస్తువులు పలగొట్టకూడదు, మనం బాధ్యతగా చూసుకోవాలా.
కొంచెం పిల్ల బచ్చాల మాదిరి కొట్టాడకుండా
ఏ నిలబడరా పిల్లలు.
ఏ నువ్వే నా యాత పెద్ద పోటుమో నువ్వేను
నీట్గా వ్యవహారం చేసుకుందాం.
ఏ రారా మాట్లాడు, కూర్చొని నిలబడుకొని మాట్లాడండి మాట్లాడండి.
ఏ విరగొట్టింది ఎవడు?
ఏ బాబు
ఏ నువ్వు ఉండరా ముంతాజ్ మహమ్మడా.
మీరు నిలబడుకొని అందరూ మాట్లాడండి ఫస్ట్ వినండి.
ఏమి
నువ్వు అడిగిరా బా.
వాడిని పొట్టినామంట ముందుకు రా.
అసలు నాకు పుట్టిన ఎవరన్నా గుర్తించారా ఇంత పెద్దోని?
ఏ
అర్థండి కుర్చీలు నేర్చుకునేది
ఉండును.
సరే సరేలే, కానీ కానీ కానీ
ఏం లేబ్బా. బొమ్మగాడికి ఫోన్ చేస్తా నేను, వచ్చి మీరేం చేయాలా, చందాకు రావాలా. చందాకి ఎగరదంగా కూడదు, ఉన్నా కానీ మీ కొబ్బరి కాడికి వచ్చారు దాక్కోకూడదు.
ఏ విధంగా?
భీంపేట పక్కన, బీరువాళ్ళ వెనకల, ఫ్రిడ్జ్ వెనకల, బోగుల వెనకల ఇట్లా దాక్కోకూడదు.
క్యాన్ల కాడికి పోవచ్చు.
అది ఫస్ట్ 10 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసేదని పందిరి కట్టేటప్పుడు అందరు రావాలా, గుద్ద మూసుకు కట్టెలు మొయ్యాలా.
కట్టం మొత్తం
నయాతు నువ్వు ఆడ కూర్చొని నయాతు నువ్వేం పెద్ద చెప్పొద్దు అన్ని మాకు పనులు నువ్వు చేయాలా.
సత్సం
చేయాలా రే
ఏంట్రా
ఇవన్నీ చేసిన దానికి కూలి కూలి ఎంత ఇస్తారు? కూలి
ఏం మాట్లాడుతున్నావురా? మజాక్ అవుతున్నారు. తలకాయలు వలుగుతాయి ఒక్కొక్కని చెప్తున్నా.
కూలి దెంగు మెట్ట దెంగరా
మేటుతో తెంగుతా. మీరు చందా వేద్దాం అది ఇది మళ్ళా కూలేస్తా.
కర్రీ కుత్తందంగా
రే, మీకు చెప్పిన పెద్ద మంచి నేనైతే ఎన్నిక ఉంటే నేను ఏదైనా చెప్తా, మీరు విన్నారు వింటారు, ఏదో ఒకటి చెప్తా
ఏంది ఏంది ఏంది
లెక్క తెంగేద్దామని
నేను.
ఏ గుద్ద ఎంగించుకో.
గుద్ద మూసుకొని, ఏ నువ్వు మూసుకొని వాడు
లెక్క అడుగుతారు ఇల్లు మళ్ళా.
నేను చెప్పేది నువ్వు, నేను న్యాయంగా చెప్తున్నా, నేను తప్పేమన్నా మాట నేను,
చెప్పింది నేను
లేదు సార్.
ఉందా ఉందా.
మీరు ఎచ్చలు కాకండి.
Okay okay okay.
నిన్ను కమిటీ పెట్టినప్పుడు నువ్వు మాట్లాడు, వాడిని పెట్టినప్పుడు కదా నువ్వు మాట్లాడు. గుద్ద నేనే గుద్ద నువ్వు మాట్లాడు, నువ్వు మూసుకో. చెప్పురా తమ్ముడు, చెప్పు వాళ్ళకు.
సరే
దా ఇప్పుడు పెట్టినాం ఏంది, పందిరి వేసేటప్పుడు రావాలా, కట్టెలు మొయ్యాలా, అన్ని వేయాలా. నువ్వు ఆడ కాలు మీద కాలు వేసుకుని అది చేయి, గుంత దోగు, కసు నూకు, పట్టలు కట్టు, లవడా లస్సను ఇవన్నీ వద్దు.
వద్దు.
లక్షణంగా చేయాలా. బొమ్మ ఎత్తేటప్పుడు రావాలా, ఫోన్ చేస్తానే. టాటరు ఏదన్నా ఏదన్నా టైర్లు పంచర్ గించర్ అయితే అవి బేబీ అలా.
వేద్దాం.
మళ్ళా ఈడిల్లు ఇలా ఇట్లా పోయినప్పుడు కమిషన్
చెప్పు, గుద్ద కడుక్కోవాలా, నీళ్లు తెచ్చుకోవాలా, ఇవన్నీ.
వాడు చూడు, వాడు
లే ఉండు చెప్పనిలే,
ఏ ఉండరా,
రే మెయిన్ అది చెప్పురా, బొమ్మ దగ్గర ఖచ్చితంగా నిద్ర చేయాలి అందరూ.
వాడిని ఆడతాడు.
చెప్పాను మీరు లైటింగ్కు అందరం పోదాం యాడికి, అది ఏమంటారు వైవీసిటీకి. మీరు సగం ముందే పోయి బేరాలు మాట్లాడుకొని వాడు వచ్చాడు 500కి, వానికి 500 అని చెప్పు, మళ్ళా నాకు 100 వెనక్కి. అటు అటు ఉండకూడదు. అటు అటు
అదే అట్లా వాడు చేస్తాడు చిల్లరోడు వాడు. మీరు ఎట్లా
ఉంటే గుద్ద మూసుకొని మీరు రావకండి. మీరు మీ కొంపలు పోండి. నా మటల పంచాయతీ అయితే అయితే లేకపోతే నేనే సరుపుకుంటా బొమ్మ. మాకు అంత సోమత ఉందిలే. మీరు నయాతి మీరు చందా ఇయ్యరు, ఊరికి వచ్చి పెద్ద మనుషులు తినే చల్లి చేస్తుంటారు, లడ్లు తింటారు, అన్నదానం వచ్చినప్పుడు క్యారెల్ క్యారెల్ పాశం గీశం అన్ని మోస్తారు. ఎన్ని వద్దు.
అవులే చెప్పుగా.
ఎందుకు మింది కొట్టకాకు, దూరం చెప్పు, మాట్లాడు.
లైటింగ్ కు అందరు రావాలా. నెక్స్ట్ వచ్చేసి
అందరు గుడికాడ వచ్చి దేవుని కాడ నిద్రపోవాలా.
చెప్పాను, నిద్రపోయేటప్పుడు గుద్ద మీద ఊదగడ్డలు పెట్టేది, ప్యాంట్లు ఇగ్గేది, మాల మీద నీళ్లు చల్లేది, ముక్కులలో పరగపుల్ల పెట్టేది, చీమిడి పూసేది, ఇవన్నీ చేయకూడదు.
పక్కులు.
ఈయన మట్టకాడ
అయితే కొంపలో ఫ్యాన్ వేసుకుని పండుకుని చావు.
మా అమ్మ మా అమ్మ ఒకటి ఉంది, మా భార్య ఒకటి ఉంది, మా పిల్లలు ఒకటి ఉంది అని చెప్పకూడదు.
మేమేందో లక్షణంగా నిద్ర చేసుకుంటాం.
ఏ అది నేనే చెప్తాను, ఏంది మళ్ళీ మీరు మధ్యలో?
మేము ఎట్లా
పోయినసారి కూడా నా మటన్ లవర్ కోసం వెళ్ళిపోయినాడు దెంకొని పోయి.
ముందుసారి నాకు ఈ గొడవకు పక్క విడిదంగారు ఊదగడితో.
నేను ఎప్పుడు పెట్టారా?
మీరేలే
అన్ని గుర్తుపెట్టుకున్నారు వాడు, అన్ని గుర్తుపెట్టుకున్నాడు.
ఈయనకైతే కత్తిరించేసినాడు వెనక పక్క.
అందుకే ఇప్పుడు అన్ని కక్కుతా ఆడు చెప్పేది నేను.
అది బొమ్మకాడ పండుకునే వాళ్ళకి నిష్టగా నీట్గా ఉండాల.
నువ్వు దెంగి తాగడము
గుద్ద కింద
ఫస్ట్ అందరూ స్నానం చేసి రాండ్రా మీరు.
అది ఫస్ట్ నువ్వు చెయ్యి.
పటాకులు ఉండకూడదు. పటాకులు ఊదుగడ్డి నిలుచుకోవాలా.
ఏ పటాకులు ఉండకూడదు అంటావు ఏందిరా నువ్వు?
పట్టాకు లేకుండా ఏంది రా? ఏ డీజే రా అది?
డీజే సర్లే, డీజే పెట్టినప్పుడు పేడ రంగు పోసుకోకూడదు.
ఏం లేదా?
పేడ నీళ్లు కాలువలోకి
అవన్నీ రే ఎవరే అవన్నీ చెప్పకూడదు అవన్నీ వాళ్ళు ఇష్టం, వాళ్ళు పోసుకుంటారు.
అది ఇప్పుడు కాదు అది.
నువ్వేం చెప్తున్నావు? ఇవన్నీ
పేడ కాకుండా కాలువలోకి ముంచి తలకాయ.
కమిటీ నీట్గా పోవాలా.
కమిటీ ఏంది కమిటీరా? కమిటీ
తాగి వచ్చి డ్రమ్స్ వాళ్ళ మీదకి పోయేది, డ్రమ్స్ వాళ్ళు ఎంగేది,
చేయకూడదు.
అది చేయకూడదు, అది చేయకూడదు పద్ధతి కాదు.
డ్రమ్స్ వాళ్ళు ఎంగేది,
ఇట్లా ఏం కొట్టండి
అంటే డీజే ఉండాలి బాగా.
ట్రాక్టర్ మీద నుంచి పల్టీలు వేస్తే తలకాయలు వాళ్ళు ఎంగునేది, ఇవన్నీ
వద్దు.
అవన్నీ వద్దు, అవన్నీ చేయొద్దు.
చేయకూడదు.
ఏ ఉండరా, ఫస్ట్ నీకే నీ నా కూడా నీకే చెప్పేది. ఎగిరి
మళ్ళీ లాస్ట్
అందరూ
పోయినసారి కూడా అంతే ఈడ.
పందిర్లు బొమ్మెత్తుతాను చెరుకు గడ్డల దగ్గర ఇంట్లో దాచిపెట్టుకొని వచ్చేది, యాపిల్ కాయలు దాచిపెట్టుకొని వచ్చేది,
ఎవరు రబ్బి దాచిపెట్టుకుంది? నువ్వేమన్నారా?
నువ్వే ఉండరా.
నేను
బొడ్డుకు నువ్వు 10 రూపాయలు బిల్లు దెంగపోయింది ఎవరో పోయిన సంవత్సరం.
వీడేమో
అవన్నీ కాదురా.
దెంగుతా ఈసారి.
దో పద్దనీడి అన్నదానం చేసేటప్పుడేమో మంచి తెల్లగూడలు వేసుకుని వస్తారు.
అడ్డుకు అవు
ఇంకా రంగు పూసుకుంటే టైంకి పోయి కొంపకు పోయి మంచి చినిగిపోయి బట్టలు అట్లా వేసుకుని రాకూడదు.
అవు
నువ్వు యా గుడలతో ఉన్నావు ఆ గుడలతో పూపించుకోవాలా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చందా ఎవరన్నా ఇచ్చి బొమ్మగాడి తెచ్చి ఇచ్చేది నేర్చుకోవాలా. సో దావలేక వచ్చాడు 100 రూపాయలు తెగి 100 రూపాయలు ఇచ్చేది ఉండకూడదు.
ఫస్ట్
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఉదయం 5:30 నుంచి 7:30 వరకు భక్తి పాటలు పెడదాం. తర్వాత ఆకలిస్తే అన్నం పెడతాం,
డీజే
చోలీకే పీచే క్యా అది ఓకేనా నీకు?
పెడతాం, మూడిస్తే ముద్దలు పెడతాం. చిన్న
కానీ కానీ కానీ
డీజే కూడా డీజే కంపల్సరీ పెడతాం రా.
మళ్ళీ ఏంటంటే డీజేలే
డీజే ఉంటుంది.
డీజే కావాలి మాకు.
డీజేలే, తప్పెట్లులే, డ్రమ్సులే,
మాకు డీజే
కొత్త ఎంగించుకుంటా, కొత్త ఎంగించుకుంటా పోతా తప్పని కొడుకుంటాడు.
రంగులే, డీజే పాటలే, పటాకులే, ఏందిలే
ఇంకేం చేయాలి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏమంటే కూర్చుకొని వస్తున్నావు.
ఏం లేవు.
అన్నీ లేకుండా మేమేం చేయాలి రారా?
భజన చేయాలి కూర్చొని.
మాదిరి డాన్స్ చేస్తాం, చెక్కాగాల మాదిరి డాన్స్ చేస్తాం,
ఏ
నీకేం రా, ఏ ఉండరా ఉండరా, మీరు బాగా చేస్తారులే కానీ ఊరికి
చెక్కాగాల మాదిరి డాన్స్ చేస్తాం.
అదే నేను చెప్పినా అయినా చెప్తాను.
అనవసరంగా పెట్టారు నేను, ఊరికి అనవసరంగా.
దెంగుతా నిన్ను.
ఏ కమిటీ చేయకూడదు.
కమిటీ మీద నువ్వు చేస్తావే,
వాడు మాట్లాడాలంతే.
ఏ ఉండరా, వీడు ఇప్పుడు చేస్తే ఈ కమిటీ ఇటే కొట్టాడే, నువ్వు పనికొస్తావా?
ఇన్ని ఎకరాలని ముందే నువ్వు మంచి మీదకి వేస్తే చేయాలనుకుంటున్నావే?
ఏ నువ్వు కమిటీ లేదు ఏం లేదు, నేను తీసి దెంగుతా.
కమిటీ తీసంగానే దొంగతా నేను, నాకు బీపీ వేస్తుంది.
ఏ
మళ్ళా చెప్తాడు బా,
అంటే తప్పేట్లు ఉండా, డీజిల్ లేదంట, తప్పేట్లు లేవంట, పటాకులు లేవంట, పటాకులు లేవంట.
చీనికాయలు రాకూడదు, నాయేమో కొనకరాల.
తవడగా తెంగుతా పోవాలనా?
అయింది నాకుంటే పోయి పిల్లలు నాకు గట్టిగా ఉంటారా?
వాడు ముసలి అంటాడు.
మేమేం
ముసలి కూడా ఏమన్నారు కదా, ఒరే ఈడేంద్రుడు, నేను మాత్రం
ఎప్పుడెప్పుడా అని
సరే పరా, ఇదంతా ఏమొద్దు, ఇదంతా ఏమొద్దు, చిన్న డెక్కు తీపిచ్చాము.
పెట్టు, నువ్వే మడబోతుంది అన్న మాత్రం.
నువ్వు నువ్వు కమిటీలో ఉండా
చిన్న డబ్బు పిల్లలు మిగుతావురా, పాలపూడి పెట్టుకుని.
బొమ్మ కూడా నా ముందే షూట్ నమ్మట నేను.
ఉండరా, ఏ ఏ ఉండో, ఈ కమిటీలో ఉండాలంటే ఒకటేరా.
నేను ఒకటి చెప్తా ఇంతరా,
చెప్పు.
ఏ నువ్వు
దేవుని కాడ ఎవరైనా చూసినా కానీ బాగుండాలా.
నువ్వు కమిటీలో ఉండాలనుకుంటున్నావా?
మీకు అట్ట కావాలంటే బ్లూటూత్ పెట్టుకోండి చెవులలో
ఏ నువ్వు కమిటీలో ఉండాలనుకుంటున్నావా వద్దనుకుంటున్నావా?
ఉండాలబ్బా.
మరి చెప్పింది మాట నువ్వు ఏంది ఎగురుతానవే?
కమిటీ చేసావు ఎట్లా తీసేస్తారో చెవులలో బీసు.
ఏ నా మాట వినకుండా, నా మాట వినకుండా అనక నీకు దొమ్మలు దోసకాయలు ఎట్లా?
ఇట్టాను.
నా మాట వినకుండా ఏం రా నువ్వు వాళ్ళ మీదకి పోతాను
ఇదంతా కాదు బా, నిమ్మలంగా నిష్టంగా బాగా జరుపుకున్నాం.
అది చెప్పు. డీజే లేదు, తప్పట్లు లేవు, తాళాలు లేవు, ఏం లేవు అంటే నీకు గుద్ద బాగా తెంగుతారు వాళ్ళు.
డీజే గీజే అవన్నీ ఉంటే వచ్చా.
ఫస్ట్ ఏంటంటే నిన్ను వదలరు, సెకండ్ ఏంటంటే కుత్త పగల కొడతారు, ఎముకలన్నీ ఇరిగిపోతాయి. మూడోది ఏంటంటే మూడోది నేను నీకు చెప్పలేను, ఏమైనా జరగచ్చు.
అంతేకాదు మనం ఏం చేయాలంటే భక్తితో పరవశంగా బాగా దేవుణ్ణి ఎంటర్టైన్మెంట్ చేయాలి, మంచిగా చూసుకొని నిమజ్జనం చేసి రావాలా.
ఓకే ఓకే, మరి
ఈ లోడాల మాటలోని వినగాకండి.
నేను
సరే సరే ఓకే, నేను కూడా ఫిక్స్. మన వ్యూవర్స్ చెప్పండి, Rayalaseema comedy
ఆగరా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫస్ట్ సంద ఎంత ఉందిరా? సంద లక్ష ఎంత వచ్చింది?
అవురా మర్చిపోయినా.
చందాలక్క 15,000 ఉంది,
చందా 15,000,
15,000తో
బొమ్మకి ఎంత మాట్లాడినావురా?
10,000
ఇంకేం మిగులుతుంది?
5,000.
అడ్వాన్స్ ఎంత ఇచ్చావురా?
ఎంతో దెంగుతా, మీరే వేలు వేలు ఇచ్చినట్టు నయా డీజే.
ఇప్పుడే కదా ప్రామిస్ చేపించుకుంటే 5,000 అని.
ఇది ఒక కమిటీ, మళ్ళీ దీన్ని గ్యాదర్ చేసి మాట్లాడతారు. నేను రాను, దెంగండి.
కాదురా
ఉంటాడా?
కాదురా, 15,000 పెట్టి నువ్వు 15,000 పెట్టి 10,000 బొమ్మకే పెట్టినావు, 5,000 పెట్టుకొని నువ్వు
అడ్వాన్స్ ఎంత ఇచ్చాడు?
ఒరే ఒరే, నేను ఒక ప్లాన్ వేసాలే, అది ఇంకొక వీడియో వస్తుంది.
యాడ డీజే యాడ డీజే
మన వ్యూవర్ చెప్పుచ్చా.
ఏం ఇంకొక వీడియో దొంగతారు వాళ్ళు, గుడ్డ బాగా దొంగతారు నీకు.
రే బొమ్మ ఉంది లేరా, నేను సత్త ఎదురా.
అయితే ఓకేలే.
Welcome back to
మళ్ళీ ఎలాగ బ్యాక్ టు ఆర్డర్ వచ్చేసాం మనము. చెప్పుగా
Rayalaseema entertainment.
మళ్ళీ వచ్చేసినాం అంటే మళ్ళీ బ్యాక్ టు అంటావే, మేము వచ్చేసినాం గ్యాస్ అని చెప్పు.
Hi guys, ఇటా ఒక 4-5 వీడియోలు తీసినాం.
మేము వచ్చేసాం.
ఇప్పుడు మన జరుగుతున్న సంకట బొమ్మ బుక్ చేయడం పోవడం, బొమ్మ బుక్ చేసి
సంకట బొమ్మను సెలెక్ట్ చేసి బొమ్మను బుక్ చేసినాము.
చందా రాబట్టడం,
పందిరి
నోట్లో నుంచి మాటలే రావట్లే నీకు.
కమిటీ నెంబర్లది మీరు వేస్ట్ రా ఉండు చెప్పు. ఇటా ఇవన్నీ చేసినాం మేము. ఐదుగురు కలిసి బాగా నీట్గా చేసినాం ఫ్రెండ్స్. ఎవరిని ఉద్ధరించేట్టుగా కాదు,
ఉద్ధరించడం కాదురా, ఎవరిని ఉద్దేశించి కాదు,
ఉద్దేశించి కాదు.
ఎవరిని ఉద్దేశించి కాదు, బాగా మంచిగా తీసినాం వీడియోస్.
ఎవరు వ్యక్తిగతంగా తీసుకోకండి.
ఏదైనా ఏడైనా చిన్న మిస్టేక్ అంటే క్షమించండి, ఏమనుకోకండి.
నువ్వు చెప్పేది నువ్వు ఎవరు వ్యక్తిగతంగా తీసుకోకండి, వ్యక్తిగతంగా కాదు, వ్యక్తిగతంగా తీసుకోకండి.
ఎవరు వ్యక్తిగతంగా తీసుకోకండి,
వ్యక్తిగతంగా.
వ్యక్తిగతంగా తీసుకోకండి.
దీన్ని ఒక వీడియో లాగే చూడండి.
పాఠం నేర్పేవానికి
దీన్ని ఒక వీడియో లాగా చూడండి, ఒక ఫన్ లాగానే చూడండి.
మేము ఎంటర్టైన్మెంట్ చేయడానికి మీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తాం, కృషి చేస్తుంటాం.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
అందరూ లక్షణంగా పండుగ జరుపుకోండి.
బాయ్ గాయ్స్, నేను వెళ్తున్నా నాకు.
మరి చెరువుల కాడికి అయితే జాగ్రత్తగా పోండి.
ఎవరు తాగి డ్రైవింగ్
మా మాటలు మీకు ఏమన్నా బాధ ఇబ్బంది కలిగించినట్లయితే క్షమించండి.
నిమజ్జనం చేసేటప్పుడు నిమ్మలంగా తాగిపోకండి. అదొకటి చాలు. జై బోలో గణేష్ మహారాజ్.
జై.